ఓ టైంలో ముమైత్ ఖాన్ ఫుల్ ఫామ్లో ఉండేది. ఎంతలా అంటే ఆమె ఐటమ్ సాంగ్ కావాలని హీరోలు అడిగేవారు. ముఖ్యంగా ముమైత్ తన నడుమును లయబద్ధంగా తిప్పుతూ చేసే బెల్లీ డాన్స్కు వీరాభిమానులున్నారు. ఓ టైంలో సినిమాలకు ఆమె పాటల కోసమే సినిమాలకు వెళ్లిన వారు ఉన్నారు. అయితే ముమైత్ ఖాన్ హఠాత్తుగా డౌన్ అయింది. ఒక్కసారిగా ఆమె ఆఫర్స్ తగ్గిపోయాయి. కొత్త వాళ్ళు వచ్చేసి ఆమె ప్లేస్ను ఆక్రమించేశారు. అయితే ఆమె డౌన్ అవ్వడానికి కారణం డాన్స్ మాస్టర్ లారెన్స్ తో గొడవపడటమే కారణమని తమిళనాట చెప్పుకుంటుంటారు. అప్పట్లో డాన్సర్ ముమైత్ ఖాన్ కు దక్షిణాదిన బోలెడు గిరాకీ. ముమైత్ ఐటమ్ సాంగ్ ఉంది అని చెప్పుకోవడం నిర్మాత దర్శకులకు ఓ క్రేజ్. ఇంతటి క్రేజ్ సంపాదించుకున్న ముంబై భామ ముమైత్ సెట్స్ లో రకరకాల డిమాండ్స్ పెట్టడం, నకరాలు పోవడం చేసేదంటారు. అంత ఫామ్ లో ఉన్నప్పుడు అలా బిహేవ్ చేయటంలోనూ వింతలేదు. దీపం ఉండగానే ఇల్లు అలకాలి అన్నట్లు డిమాండ్ ఉండగానే నకరాలు పోవాలన్నది సినిమా వారి నిఘంటువులో తొలి సూత్రం. దాన్నే ముమైత్ తూ చ తప్పకుండా పాటించేదట. సినిమా సెట్స్ కు ఆలస్యంగా రావడం, కాస్ట్యూమ్ల దగ్గర పేచి పెట్టడం లాంటివి ముమైత్ కు సాధారణంగా మారిపోయాయి. ఓ టైంలో నాగార్జున లాంటి హీరో కూడా ముమైత్ కోసం సెట్లో వేచి చూడాల్సి రావడంతో విషయం తెలిసిన డాన్స్ మాస్టర్ లారెన్స్ ముమైత్ కు గట్టి డోస్ ఇచ్చాడు. ఇష్టముంటే చెప్పిన టైంకు రా, మేం చెప్పిన కాస్ట్యూమ్స్ వేసుకో, లేదా వెళ్ళిపో అని గట్టిగా మాట్లాడేసరికి ముమైత్ కు కోపం వచ్చిందట. అందరిలో ఇలా అంటావా అన్నట్లు ఆమె కోప్పడిందట. దాంతో సెట్లో ఇద్దరి మధ్య వివాదం రావటం, ఆ తర్వాత ఆమె ఐటమ్ సాంగ్స్ కు లారెన్స్ చైన్ అనడమే కాకుండా తన సర్కిల్ను కూడా కట్టడి చేశాడంటారు. అప్పట్లో లారెన్స్ కు డాన్స్ మాస్టర్ గా ఉన్న డిమాండ్, ఇన్ఫ్లుయెన్స్ తో ముమైత్ ఆఫర్స్ తగ్గిపోయాయని చెప్పుకుంటారు. ఆ తర్వాత ముమైత్ ఎక్కడా ఈ టాపిక్ మాట్లాడకుండా కామ్ అయిపోయింది. లారెన్స్ కొరియోగ్రాఫర్ అవడం వల్ల అతనంటే తనకు గౌరవమని, తను తిట్టిన గురుభావంతో ఏమీ అననంటూ ఎవరైనా ఈ టాపిక్ ఎత్తితే చెప్పేదట ముమైత్. కానీ అప్పటికే పరిస్థితులు చేజారిపోయాయి. ముమైత్ పై అప్రకటిత బ్యాన్ లాంటిది ఇండస్ట్రీ పెట్టిందంటారు. అందులో భాగంగానే రాయ్ లక్ష్మిని బాగా ఎంకరేజ్ చేశాడని అంటున్నారు. ఇందులో ఎంతవరకు నిజమో కానీ ముమైత్ మాత్రం బాగా వెనుకబడింది. ఎంతలా అంటే ఇప్పటికీ కూడా వెనక్కి వచ్చి మినిమం ఆఫర్స్ తెచ్చుకోలేనంతగా.